బెండకాయ ఫ్రై ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది టూ డేస్ అయినా స్టోర్ ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఈ విధంగా పొడవుగా ముక్కల కింద కట్ చేసుకున్న బెండకాయలు వేసుకుని ఈ విధంగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన బెండకాయ ముక్కలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అన్నిటిని ఇదే విధంగా మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోని పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లోని పల్లీలను కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లోని కరివేపాకు కూడా వేసుకుని crispyగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక దాంట్లో ఒకటి అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోని కావాల్సిన స్పైసెస్ అన్నీ వేసుకుని మిక్స్ మిక్స్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ అనేది మనకు కావాల్సిన ఫ్లేవర్స్లో మనకు నచ్చిన విధంగా స్పైసెస్ వేసుకుని కారం, ఉప్పు, ధనియాల పొడి, చాట్ మసాలా అనేది మీ ఆప్షను. మీకు టేస్ట్కి తగ్గట్టు అన్నీ వేసుకుని ఉప్పు వేసుకుని మిక్స్ చేసుకుంటే రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లు like and subscribe. Thank you for watching.